ఈ రోజు ఉదయం రాజంపేట ఆర్డీఓ కార్యాలయం నందు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు మండల కార్యదర్శులు కామ్రేడ్ దార్ల రాజశేఖర్, కామ్రేడ్ మొగిలి వినయ్ శివ ఆధ్వర్యంలో రాజంపేట ఆర్డీఓ కార్యాలయానికి సుమారు 400 మంది మహిళలు భూమికోసం భుక్తి కోసం ఎర్ర జెండలు చేతపట్టి సుమారు 2 గంటల సేపు ఆర్డీఓ కార్యాలయం దిగ్బంధం కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండు గోలమణి హాజరయ్యారు. ఈ సందర్భంగా కామ్రేడ్ గోలమణి గారు మాట్లాడుతూ, కామ్రేడ్ దార్ల రాజశేఖర్లు మాట్లాడుతూ, కోడూరు మండలం అనంతరాజుపేట గ్రామ పంచాయతీ పరిధిలో నారాయణరాజుపోడు గ్రామంలో నివసిస్తున్న అరుంధతివాడ గిరిజన కాలనీల నివాసాలు ఒక్క సెంటు భూము లేక వ్యవసాయ కూలీలకు గాను ముగ్గురాయి మిల్లుతో కూలీ పనులు చేసుకుంటూ చాలీ చాలని కూలీతో దుర్భర జీవితం గడుపుతున్నారని, ఆ గ్రామం పక్కనే ఉన్న సర్వే నంబర్ 1/4లో దాదాపు 250 ఎకరాల పైబడి ప్రభుత్వ బంజారా భూములు ఉన్నాయని, ఆ భూములను ఏబీసీ కంపెనీ యాజమాన్యం అక్రమంగా ఆక్రమించి పేదల కడుపు కొడుతూ ఉంటే అక్కడ రెవెన్యూ యంత్రాంగం చూసి చూడనట్లుగా ఉండటం రెవెన్యూ యంత్రాంగానికి సిగ్గుచేటని వారు మండిపడ్డారు. ఏబీసీ కంపెనీ గ్రామం పక్కన ఉన్నందువల్ల ముగ్గురాయి మిల్లులు ఆడే సమయంలోనూ ముగ్గు పిండితో దుమ్ము ధూళి దుర్వాసనతో ఆ గ్రామ ప్రజలకు టీబీ, క్షయ, క్యాన్సర్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు లాంటి వ్యాధులు వచ్చి గతంలో కొంతమంది చనిపోయిన దుస్థితి ఏర్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ఏసీబీ కంపెనీ యాజమాన్యం ఆక్రమించిన ప్రభుత్వ బంజారా భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనపరుచుకొని నిరుపేదలైనటువంటి దళిత గిరిజనులకు ప్రతి కుటుంబానికి 2 ఎకరాల చొప్పున పంచాలని వారు విజ్ఞప్తి చేశారు. కోడూరు మండలం కె బుడుగుంటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కన్నిగుంట ఎస్టీ కాలనీ వద్ద సర్వే నంబర్ 21, 61, 21, 62, 21, 63/4, 21, 64లో గల నెంబర్లలో దాదాపు 60-70 ఎకరాలు పైబడి ప్రభుత్వ బంజారా భూమి ఉందని, ఆ భూముల్లో సమతానగర్లో నివసించు దళిత గిరిజనులు, ముస్లిం మైనార్టీలకు భూమి లేని నిరుపేదలకు పంచాలని వారు డిమాండ్ చేశారు. వచ్చే సోమవారం 15వ తేదీలోగా ఆర్డీఓ గారు వచ్చి భూములను పరిశీలించకపోతే రైల్వే కోడూరు మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఈ నెల 15వ తేదీన ఆందోళన కార్యక్రమం చేపట్టి జూలై 30వ తేదీ పైబడి ఆగస్టు మొదటి వారంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో భూ పోరాటాల ద్వారా ప్రతి కుటుంబానికి 2 ఎకరాలు మేమే పంచుతామని వారు ఆర్డీఓని అర్జీల ద్వారా హెచ్చరించారు.
ఆర్డీఓ గారు బయటకు వచ్చి దళితుల గోడు. ఆర్డీఓ గారు బయటికి, ఆర్డీఓ గారు బయటికి. మా గోడు, దళితుల గోడు, దళితుల బాధలు, దళితుల బాధలు. ఆర్డీఓ గారు దళితుల బాధలు, ఆర్డీఓ గారు బయటకు వచ్చి దళితుల బాధలు. ప్రతి పేద కుటుంబానికి 3 ఎకరాల భూమి, ఆ కుటుంబాలకు 3 ఎకరాల భూమి. పేదలమైన దళితులమైన మాకు కుటుంబానికి 3 ఎకరాల భూమి. ఇళ్ల స్థలాలు వెంటనే, ఇళ్ల స్థలాలు వెంటనే. ఆర్డీఓ గారు రావాలి, ఆర్డీఓ గారు బయటికి, ఆర్డీఓ గారు బయటికి, ఆర్డీఓ గారు బయటికి. పేదలమైన సమస్యలను ఆర్డీఓ గారు, పేదలమైన మా సమస్యలు ఆర్డీఓ గారు, పేదలమైన సమస్యలు మా ఆర్డీఓ గారు, పేద దళితుల సమస్యలు ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు బయటికి, ఆర్డీఓ గారు బయటికి.
వెంటనే ప్రతి కుటుంబానికి 3 ఎకరాల సాగు భూములు వెంటనే, నిరుపేదలకు బంజర భూములు వెంటనే, నిరుపేదలకు బంజర భూములు వెంటనే, ప్రతి కుటుంబానికి 3 ఎకరాలు భూములు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. భూములు మాకు ఇవ్వాలి, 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 ఇవ్వాలి. నిరుపేదలైన మాకు భూములు వెంటనే, నిరుపేదలైనటువంటి భూములు మాకు వెంటనే, మాకు భూములు, మాకు భూములు, మాకు భూములు, మాకు భూములు. ఆర్టీఓ గారు వెంటనే, ఆర్టీఓ గారు వెంటనే, ఆర్టీఓ గారు వెంటనే, ఆర్టీఓ గారు వెంటనే.